నువ్వు వెలిగించబడాలి, నీ ఇంటి వారిని వెలిగించాలి. మూడవది సంఘమును వెలిగించాలి. సంఘములో దైవజనునికి అందరూ కనెక్ట్ అవ్వరు. ఈ ఒక్క మొక్కేనండి అమ్మా, ప్రార్థన చేసేస్తా. దైవజనుడికి అందరూ కనెక్ట్ అవుతారా? నీ పక్కన ఉన్న వాళ్ళకి ఒకసారి వందనాలు చెప్పండి. సరిగ్గా చూడండి, సిగ్గుపడవాకండి. పక్కన వాళ్ళు చూడండి, పక్క తిరిగి చూడండి. చూసారా? సరిగ్గా చూసారా? ఇప్పుడు ఇంకొకటి చేయండి, నిజంగా చేయండి. మీ పేరేంది అని అడగండి. అడగండి, మీ పేరేంది అని అడగండి. ఒకళ్ళ పేరు ఒకళ్ళు తెలుసుకోండి. నేను అడుగుతా ఇప్పుడు మిమ్మల్ని. పక్కన అడగండి, ఒకళ్ళ పేరు ఒకళ్ళు లేదు అడగండి. ఎవరైనా నవ్వుతారు, అడగండి నిజంగా. మీ పేరేందని అడగండి. ఓకేనా? అడిగారా అడగలేదా? ఆ వెనక ఇద్దరు ఉన్నారే, ఆ కుర్చీ ముందు కూర్చున్న వాళ్ళు ఇద్దరు, ఆ కుర్చీ ముందు కూర్చున్న వాళ్ళు ఇద్దరు. ఆ పక్కన పేరేందమ్మా? అమ్మాజీయా? సరే, అమ్మాజీ ఎవరు? అమ్మాజీ, ఆమె పేరేంది అడుగమ్మా? జ్యోతి. అమ్మ జ్యోతి. ఒక మాట, మీ ఇద్దరు ఒకళ్ళ పేరు ఒకళ్ళు చెప్పుకున్నారు, నాకు వినపడిందా? నాకు వినపడిందా? వినపడలా. కానీ మీ ఇద్దరిది ఒకరి మాట ఒకరికి వినపడింది. ఈరోజు ఈ పలకరింపు ఆ మాటల పేర్లే కాదు, ఒకరి స్థితిని ఒకరు తెలుసుకొని ఒకరినొకరు ప్రోత్సహించుకునే అవకాశం మీకే ఉంది, నాకు లేదు. కూటం అయిపోయిన తర్వాత అందరికీ నేను అందుబాటులోకి వచ్చి, జ్యోతి బాగున్నావా, ఏం జరుగుతుంది, అమ్మాజీ బాగున్నావా, ఏం జ అనటానికి అవకాశం ఉంటుందా? నేను ఇటుపడి పరిగెత్తుతూనే ఉంటాను. అవునా? ఇప్పుడు ఎవరెవరిని వెలిగించాలి? ఈ ఉపదేశం విన్న నీవు సంఘములో నీకు దేవుడు పరిచయం చేస్తూ చూపిస్తున్న వ్యక్తుల్ని పలకరించి వాళ్ళను కూడా వెలిగించే బాధ్యత సాటి విశ్వాసిగా, సాటి సహోదరి సహోదరుడుగా నీదే. అవగాహన కల్పించే బాధ్యత కూడా నీదే. ఒకసారి మీకు ఇక్కడ బాటిల్ పెట్టి చూపించాను. ఒక ఐదు బాటిళ్ళు పెట్టి ఇక్కడ నుంచి నీళ్లు పోసే బాటిళ్ళలో కనీసం అన్నిసార్లు పోస్తే ఐదారు చుక్కలు కూడా పడలా. ఆ బాటిళ్లలో ఎక్కడి నుంచి నీళ్లు పోతే పడతాయా? తర్వాత అక్కడ కూర్చున్న వాళ్ళని ఒక నలుగురు రమ్మని తలా ఒక బాటిల్ తీసుకొని నీళ్లు పోయిందంటే నిమిషంలో పోసేశారు.
నేను చల్లేవి అలా ఉండొచ్చు, కానీ నీవు నీ సహోదరితో, నీవు నీ సహోదరుడితో క్లియర్గా తేటగా మాట్లాడితే మరి ఎక్కువ సంగతులు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంది, ఇంకా ఎక్కువ వెలిగించబడే అవకాశం ఉంది. సోదరా చర్చికి వచ్చానంటే వచ్చాను, వెళ్ళానంటే వెళ్ళాను కాదు, పక్కన వాళ్ళు ఎవరో కనిపెట్టాలా. అది సంఘం అంటే. వచ్చాం, కూర్చున్నాం, విన్నాం, తిన్నాం, పోయాం అంటే ఇక అక్కడ జరిగే వాటికి మనకి తేడా ఏముంది? సంతకి మనకి, జాతరకి మనకి, తిరణాలకి మనకి, ఎవరో వచ్చారు ఎవరో పోయారు. సంఘం అంటే అదే. కథ పక్కన వాళ్ళ మొహం చూడాలా, వాళ్ళు ఏడుతున్నారో నవ్వుతున్నారో చూడాలా, కృంగున్నారో లొంగున్నారో చూడాలా, బలంగా ఉన్నారో బలహీనంగా ఉన్నారో చూడాలా, కనీసం ఒకళ్ళిద్దరు అన్న. అది సంఘం అంటే. ఎంతమందికి అర్థమైందో? కాబట్టి సంఘంలో ఉన్న నలుగురిని కూడా కృంగిన స్థితిలో ఉంటే లేవనెత్తాలి, దిగజారిన స్థితిలో ఉంటే బలపరిచి ప్రభువులో స్థిరపరచాలి. ఈ పని కూడా నీకు అప్పగింపబడింది. వెలిగించడం ఇది ఒక భాగం. చాలామంది విశ్వాసులు చేయరు. వచ్చేటప్పుడు ఒక టయానికి రారు, ఎవరి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు, టయానికి కూర్చుంటారు. వెళ్ళేటప్పుడు కూటం ఆమెన్ అనగానే అమ్మయ్య దేవుని స్తోత్రం, బై సంఖలో బైబిల్ పెట్ట ఇక పోయిందే పాఠం. నో, కాస్త పలకరించాలి. అక్క మీ పేరేంటి, వందనాలు. అన్న మీ పేరేంటి, పురుషులు పురుషుల్ని, బ్రదర్ వందనాలు. కనీసం ఇద్దరు ముగ్గురిని. నేను సంఘానికి వెళ్ళేటప్పుడు చేసే ఆ పని, పోయి కూర్చొని లేచిరాను, కనీసం నలుగురిని పలకరించి వస్తా. వచ్చేవారం నేను పోతే వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకుని నన్ను పలకరిస్తారు. బ్రదర్ బాగున్నావా అంటారు. బాగున్నాను అన్న. పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు పైసలు దాకా పోనీను, ఎందుకైనా మంచిది. అవసరమైతే ఉన్నదానిలో చేయదగ్గది ఉంటే చేస్తా. అడ్డం ఉండి అప్పులు ఇప్పించేంత స్థాయికి పోం. జేబులో ఉంటే హెల్ప్ చేస్తాం, లేకపోతే ప్రార్థన చేస్తాం. కనీస పరిచయాలు ఏర్పడాలి. ఒకరినొకరు ప్రోత్సహించుకొని బలపరుచుకొని దేవుని కొరకు సిద్ధపరచుకునే మైండ్ ఉండాలి. అది సంఘం అంటే. కానీ చాలా సంఘాల్లో ఈ పద్ధతి లేదు. చాలా సంఘాలు కాదు, టోటల్ సార్వత్రిక సంఘం మొత్తంలో కూడా ఈ అనుభవం దాదాపు తక్కువే. అది ఉన్ననాడు సంఘంలో ఉన్న మొదటి వ్యక్తి దగ్గర నుంచి చివరి వ్యక్తి దాకా పర్ఫెక్ట్గా ఉంటారన్నమాట. లేదే ఎట్లా సాధ్యం? నేను ఇక్కడ ఎన్ని కుస్తీలు చేసినా సగమే, సంపూర్ణం కాదు వర్క్. మీరు స్పందించిన నాడు అప్పుడు సంపూర్ణమైద్ది. ఈ ఒక చేయి ఎంత కదిలిచ్చినా సప్పుడులే, రెండవ చేయి యాడ్ అయినప్పుడే శబ్దం పుట్టినట్టు నేను ఇక్కడ మొత్తుకోవటం కాదు, అక్కడి నుంచి మీరు కూడా వెలిగించే పనిలో, మీ సాటి వారిని తోటి వారిని వెలిగించే పనిలో పాలి భాగస్తులు కాగలిగిన నాడు ప్రతి ఒక్కరూ సంపూర్ణ సిద్ధికై పరిగెత్తుతారన్నమాట. అయిపోయింది.
మూడు మూడో దీపం, మూడో ఏది మనం వెలిగించాల్సింది? నువ్వు వెలిగించబడిన దీపమై ఫస్ట్ సత్యమును బట్టి నువ్వు వెలిగించబడాలి. రెండు, నీ ఇంటిని వెలిగించాలి. మూడు, సంఘాన్ని. నాలుగో, సమాజంలో దేవుడు నీకు అందుబాటులోకి తెచ్చిన వారిని, నువ్వు ఎరిగిన వారిని, నీ సమాజాన్ని వెలిగించే పని నీది. దేవుని ముందు మోకాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ నాలుగెత్తి అడగాలి, నన్ను వెలిగించు, నా ఇంటిని, సంఘాన్ని, సమాజాన్ని నేను వెలిగించున్నట్లు నన్ను బలపరచు. Praise the lord. ఇంత తెగ చెబుతున్నావు, మాకు చెప్తున్నావు, ఇంతకు నువ్వు చేసావా అని ఒక ప్రశ్న అడగండి నన్ను. అడిగారా? అడిగారా? అడగండి. అడిగే ధైర్యం లేదు మీకు, అందుకని లేండి. ఎందుకు తెలుసా? ఇప్పుడు నేనేం చెప్పానో అవి మొత్తం నేను చేస్తున్నా కాబట్టి లేండి, లేండి, పైకి లేచి నిలబడండి. కొంచెం నడుము సర్దుకుంటాయి అందుకని. అమ్మయ్యా, యేసు రాజా స్తోత్రం నాయన, హల్లెలూయా. వెలిగించబడిన జీవితం నెలాగి, ఆరు నెలలాగి, సంవత్సరం ఆగి వెలుగు పంచదు. వెలిగింపబడిన దీపం తక్షణమే వెలుగు పంచడం మొదలు పెడుతుంది. ఒక దీపాన్ని వెలిగిస్తే ఆరు నెలలాగి ఆ వెలుగు మనకు రాదు, తక్షణమే వెలుగు వస్తుంది. క్రీస్తు యేసు చేత విమోచింపబడి, ఆయన రక్తము చేత విమోచింపబడి, దేవుని పరిశుద్ధాత్మ అగ్ని చేత వెలిగింపబడిన నా సోదరి సోదరుడా, నా సోదరి సోదరుడా, కొంచెం కింద కూర్చున్నావా? ఏ కొంచాలు కప్పేసుకొని కూర్చున్నావు? నువ్వు వెలుగు పంచాలి, కొంచాలు తొలగించు, బయటికి రా. నువ్వు వెలిగించబడి ఇంటిని, సంఘాన్ని, సమాజాన్ని వెలిగించాలి. నీ కోసం ఆత్మలు ఉన్నాయి, నీ మాట కోసం ఆత్మలు ఉన్నాయి, నీ పరిచర్య కోసం ఆత్మలు ఉన్నాయి. నీ నుండి ప్రభు వెల్లడి చేసే వాక్కు కోసం కొన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి. నువ్వు నోరు తెరవకపోతే వాళ్ళు నాశనం అవుతారు. నువ్వు నోరు తెరవకపోతే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. తెలుసా నీకు? నోరు తెరవాలి, నువ్వు సాక్ష్యం ఇవ్వాలి, ధైర్యపరచాలి, ఓదార్చాలి, ఊరడించాలి, ఊతమివ్వాలి, విశ్వాసంలో నిలపాలి, విశ్వాసపు వాక్కు విడుదల చేయాలి. రక్షణ సువార్త నీ నుండి బయలుదేరాలి. నీ మాట కొరకు ఆత్మలు ఉన్నాయి. నీ నుండి దేవుడు బయలుపరిచే సందేశం కొరకు ఆత్మలు ఉన్నాయి. బాధ్యత లేకుండా ఉండవాకు, బాధ్యత లేకుండా ఉండవాకు. సోదరి సోదరుడా, ఏమనుకుంటున్నావు?
నడుం కట్టు, తెగించు, పిరిగి పందలాగా ఉండవాకు, ధైర్యం తెచ్చుకో, క్రీస్తుకు ధైర్యంగా సాక్ష్యం ఇవ్వు. ప్రార్థన చేస్తాను, తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేయండి. దేవా, నువ్వు నాకు ఈరోజు స్పష్టపరిచినందుకై వందనాలంటూ స్తోత్రాలు చెల్లించుచు ప్రార్థనలో ఉందాం.
స్తోత్రం, స్తోత్రం.
గొప్ప నిరీక్షణ మనకుంది, గొప్ప నిరీక్షణ మనకుంది.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు దేవా, స్తోత్రమయ్యా, స్తోత్రం.
నన్ను వెలిగించమని అడుగు. నిజమే, పిరికితనం అనే కొంచెం, పరువు అనే కొంచెం, సిగ్గు అనే కొంచెం, మనకు అనుభవం లేదులే అనే కొంచెం, సోమరితనం అనే కొంచెం, బాధ్యత రాహిత్యం అనే కొంచెం, లోకాశలు ఆకర్షణలు అనే కొంచెం, లోకాన్ని అనుభవించాలి ధనాపేక్ష అనే కొంచెం,
యేసయ్యా స్తోత్రం.
ఏ కొంచెము నా మీద పడనీయొద్దు ప్రభువా.
అవునయ్యా, స్తోత్రం.
ఇప్పటికే ఏ కొంచాలన్నా నన్ను కప్పేస్తే వాటిని యేసు నామములో తొలగించు.
తొలగించని నాయన, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
నేను వెలగాలి, ప్రకాశించాలి.
అవునయ్యా, అవునయ్యా
నేను ఈ భూమి మీద ఎంతవరకు ఉంటానో నాకు తెలియదు, ఎంత ఆయుష్కాలం ఇచ్చావో నాకు తెలియదు.
యేసయ్యా
నన్ను నీవు పిలవక మునుపే నీ కొరకు ఒక వెలుగు వెలగాలి యేసయ్యా, నీ కొరకు, ఆత్మల కొరకు.
దేవా, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నా ఇంటికి దీపం కావాలి, సంఘానికి దీపాన్ని కావాలి, సమాజానికి దీపాన్ని కావాలి.
స్తోత్రం కావాలి నాయన. అవునయ్యా,
నా ప్రభువా వెలిగించు, నన్ను వెలిగించమని అడుగు.
వెలిగించు, వెలిగించు.
నీ వయసుతో, నీ చదువుతో, నీ జ్ఞానంతో, నీ అందంతో, నీ ఐశ్వర్యంతో పని లేదు దేవుడికి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ హృదయంలో ఆశ కావాలి దేవునికి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ ఆశతో దేవునికి అందుబాటులోకి రావాలి నువ్వు, అంతే.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నువ్వు ఏ వయసులో ఉన్నా నిన్ను వెలిగించగలడాయన. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను వెలిగించగలడాయన. నువ్వు పేదవైనా, ధనికుడువైనా, సంపన్నుడవైనా, దరిద్ర స్థితిలో ఉన్నా నిన్ను వెలిగించగలడు నా యేసు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా నోరు తెరచి ప్రభుని స్తుతిస్తూ నాతో మాట్లాడినందుకు యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం అంటూ అందరూ స్తుతి చెల్లించుదాం.
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. నీ మాటల కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ స్వరాన్ని మాకు వినిపింపజేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి స్తోత్రం, స్తోత్రం.
ఈ లోకంలో పరలోకాన్ని నేను అనుభవించాలి.
అవునయ్యా, అవునయ్యా తండ్రి.
ఇదే నా కోరిక ప్రభు, నవజీవన రాగమాలిక ప్రభు.
తండ్రి నీకు స్తోత్రం. ఈ లోకంలో పరలోకమే నాలోనే నివసించాలని, ఇంట బయట యేసునాథునికే కంటి పాపనై వెలిగిపోవాలని. ఈ లోకంలో పరలోకమే నాలోనే నివసించాలని, ఈ లోకంలో పరలోకము నాలోనే నివసించాలని, ఇంట బయట యేసునాథునికే, ఇంట బయట యేసునాథునికే కంటి పాపనై వెలిగిపోవాలని, కంటి పాపనై వెలిగిపోవాలని, ఇదే నా కోరిక. నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన
రాగమాలిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక,
ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ
నవజీవన రాగమాలిక.
ప్రార్థన.